Samartha Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే బాబాగారి జీవిత చరిత్రలోని కొన్ని అన్ము అమృత తునకలు మీతో షేర్ చేయబోతున్నానండి. వెలుగు అంటే చీకటి పారదోలడమే కదా, జ్ఞానం అంటే అజ్ఞానాన్ని తొలగించటం. శిష్యుడు సహజంగా జ్ఞానస్వరూపియే కానీ అతడే జీవుడని శరీరమే తనని తాను తలిచి సుఖదుఖాలకు కర్మబంధాలకు లోనవుతాడు. జ్ఞానం అనుభవంతో మాత్రమే కలుగుతుంది కానీ మాటలకు ఊహలకు అస్సలు అందదు. కనుక దానిని వాచబోధించటం సాధ్యం కాదు. కాళ్ళలో గుచ్చుకున్న ముళ్ళును మరో ముళ్ళుతో తీసినట్లు, పాత్రను పట్టించిన మసిని మట్టితో రుద్ది పోగొట్టినట్టు గురువు తన బోధనను అనే సాత్వికమైన అజ్ఞానంతో శిష్యుని అజ్ఞానం తొలగిస్తాడు. అప్పుడు శిష్యునిలో దాగి ఉన్న జ్ఞానం శిష్యునికి అనుభవం అవుతుంది. కాబట్టి గురువు వాచబోధిస్తే కూడా ఆ జ్ఞానమే అవుతుంది. సర్వం దైవ స్వరూపమని, తత్వదృష్టిలందరూ ఆ భగవంతుని స్వరూపాలేనని సత్త భక్తుడు గుర్తించాడు. తత్వదృష్ట లేక బ్రహ్మజ్ఞాని అయిన గురువు కూడా శిష్యుణ్ణి ఆ భగవంతుని రూపంలోనే దర్శిస్తాడు. అటువంటి గురువుని ప్రశంస చే తెలిపేందుకు శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞానులను సేవించాలి అని చెప్పారు. నానాసాహెబ్ ఆ శ్లోకం వల్లిస్తూ అప్పుడే సాయి అలా అడగడానికి కారణం ఏంటి? సకల శాస్త్ర సాగరమైన భగవద్గీత రూపొందడానికి కారణం కూడా అర్జునుడు ఈ శ్లోకంలో చెప్పినట్టే శ్రీకృష్ణుణ్ణి పరి ప్రశ్నలు వేయడమే. నానాసాహెబ్ను అనేక రీతులు ప్రశ్నించి పరిప్రశ్న చేయడం ఎలా సాయి తెలిపారు. ఆ శ్లోకంలో చెప్పినట్లుగా నానాకు తత్వదర్శి అయిన గురువు లభించారు. కానీ అతడు ఆ శ్లోకం వల్లీతో కూడా పరిప్రశ్న సేవల తత్వం తెలుసుకోవడమే వ్యర్థం అని వల్లిస్తున్నాడు. వాచబోధించిన చాలా అన్నప్పుడు అతీతమైన విశ్వరూపం దర్శించినటువంటి దివ్యానుభూతిని ప్రసాదించగలవాడే సద్గురువు. అట్టి వారిని సేవించి తప్పదని, అలా కాక దేవతలు మాత్రమే ఉపాసించేవారు ఆ పుణ్యాత్ములు ఉన్నంతకాలం ఆయా లోకాలలో ఉండి ఆ పుణ్యం అయిపోగానే ఈ లోకంలో మళ్ళా జన్మిస్తారని శ్రీకృష్ణుడు చెప్పాడు. సాక్షాత్ త్రిమూర్తులు పరబ్రహ్మం తానై గురువుని సేవిస్తే ముఖ్య లభి ముక్తి లభిస్తుంది. వైద్యం నేర్చేసుకోకుండా మందు ఇచ్చేవాడు, ఆత్మజ్ఞానం లేక శిష్య సేకరణ చేసేవాడు, అట్టి గురువుని ఆశ్రయించని వారు భ్రష్టుడవుతారని శాస్త్రం చెబుతుంది. గు అంటే అజ్ఞానమే.
అజ్ఞానంలో కూరుకుపోయిన చీకటి, రు అంటే దాన్ని పోగొట్టేవాడు అని అర్థం. వెలుగే చీకటిని పోగొట్టగలదు కాబట్టి చీకటి వెలుతురుగా భావించి దానిని పోగొట్టుకోగలిగితే ఇక వెలుగెందుకు? మానవ మాత్రులను పరబ్రహ్మ స్వరూపాలుగా దర్శించడం బ్రహ్మజ్ఞానికి మాత్రమే వీలవుతుంది. కానీ అజ్ఞాని అయిన సామాన్యులకు ఎలా సాధ్యమవుతుంది? సప్తశృంగిదేవి, శ్రీమన్నారాయుడు తమ భక్తులను sai వద్దకు పంపారు. అందుకే వేద ఋషులు శ్రీకృష్ణుని మొదలుకొని sai వరకు మహాత్ములందరూ గురువుని సేవించాలి అని చెప్తున్నారు. కానీ ఈ ప్రపంచంలోని సాధువులు అందరిలో ఎవరు బ్రహ్మజ్ఞానిలో ఎవరు కారో అలా తెలుసుకోవాలి. మనకై మనమే నిర్ణయించుకుంటే ఎలా ఉంటుంది? అందుకు సరైన మార్గం ఏదో sai తెలిపారు. కుషాబావు అనే టీచరు ఒక సాధువుని ఆశ్రయిస్తే ఆయన ఒక మంత్రం నేర్పాడట. దానివల్ల అతడు కోరగానే పండ్లు, మిఠాయిలు వంటి వస్తువులు చిత్రమైన రీతిని అతని చేతిలోకి వచ్చేశాయి. అది చూసి జనం అతన్ని చూ చుట్టూ చేరసాగారు. కొందరు అతన్ని రకరకాలుగా విమర్శించారు. వీరిని దండించటానికి తగ్గిన మంత్రాలు నేర్పమని అతను ఆ సాధువును వే వేధింపసాగాడట. ఆ సాధువు అతనిని ఇక నుంచి సాయిబాబాను ఆశ్రయించమని చెప్పి హిమాలయాలకు వెళ్ళిపోయారు. కుబాషావు పంతొమ్మిది వందల తొమ్మిదిలో షిరిడీ చేరాడు. కానీ బాబా అతన్ని నేను మసీదులోనికి రానివ్వను, అతడు ఆ శక్తులన్నీ గోదావరి నదిలో విడిస్తే గాని రానివ్వను అని పట్టుబడతాడు. ఆ మంత్రశక్తితో అతను వేరొక చోట నుండి వస్తువులను తెప్పిస్తున్నాడని, కనుక అవి అమాయకులకు అపవిత్రం చేస్తున్న దొంగ సొత్తు అని ఆయన చెప్పారు. అతనిని చూసిన వారికి కూడా అటువంటి శక్తులపై వ్యామోహం కలుగుతుంది కదా. ఇలా అతనిని సాటి వారికి అపవిత్రం చేసుకున్న శక్తులు అతడు విడిచిపెట్టాలని ఆయన గట్టిగానే చెప్పారు. చివరకు అతడు దానిని గోదావరిలో విడిచి వచ్చాక బాబా అతని చేత రోజు సమర్థ రామదాసు స్వామి రాసిన దాసబోధ చదివించారు. అతని చేత శ్రీ గురుచరిత్ర నూట ఎనిమిది సార్లు పారాయణం చేయించాక అతన్ని ఈ కింది రీతిన అనుగ్రహించారట. ఒక ఏకాదశి నాడు కుశాబావు ఉపవాసం చేస్తున్నాడు. అతడు బాబాను దర్శించి ప్రసంగం సాత్తు పూర్వం ఋషులు కందమూలలు తినేవారు అని చెప్పాడు. sai ఆ పదాన్ని కంద అంటే ఉల్లిగడ్డ అని చమత్కరించాడు. అతన్ని కొన్ని ఉల్లిగడ్డలు ఇచ్చి తినమంటాడు. అతడు దిక్కుతోచక ఆయన తింటే తాను తింటాడు అని అనగా అప్పుడు ఇద్దరూ చేరి కొన్ని తిన్నారు. అప్పుడు sai కొందరు భక్తులను పిలిచి, ఈ సద్బ్రాహ్మణుని చూడండి, ఏకాదశి నాడి ఉల్లి తిన్నాడు అని చెప్పి గేలి చేశాడు. అతడు తనను బాబా ఆదేశిస్తేనే ఉల్లి తిన్నానని, ఆయన కూడా తిన్నారు అని చెప్తే బాబా అంగీకరించలేదు. పాము తిన్నదని కక్కి చూపించారు. అందులో కందమూలలు ముక్కలే ఉన్నాయి, కానీ మంచుకైనా ఉల్లి ముక్కలు అస్సలు లేవు.
కుశాబావు అదే మంచి అవకాశమని తలిచి ఆయన కక్కినది మహాప్రసాదమైన గురు శిష్టంగా అంటే గురువు ఎంగిలిగా భావించి తినేస్తాడు. బాబా అతనిని తిట్టి కొట్టి వారించాలని చూశారు. కానీ అతడు అస్సలు వినలేదు. అతని భక్తి శ్రద్ధలకు ఆయన కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారాయి. ఆయన అతన్ని ఆశీర్వదించారు. అతడు మంచి గురుభక్తుడు అయ్యాడు. ఈ లీల ద్వారా లోకానికి శ్రీ గురుచరిత్ర యొక్క ప్రశంసం తెలిపారు బాబాగారు. దాన్ని పారాయణం కుశాబావును పవిత్రుల్ని చేసి సద్గురువు పాత్రుని చేసింది. సాటేకు హేమాడ్ పంతు కూడా అట్టి శ్రేయస్సును ప్రసాదించింది. శ్రీ వాసుదేవానంద సరస్వతి, రంగదూత, నానే మహారాజు వంటి వారందరూ ఈ గ్రంథ పారాయణం పారాయణమే వారు ఆశ్రయించి తగిన గురువును గుర్తించి తెలిపి వారిని గురుకృపకు పాత్రుని చేసి మహాత్ములుగా రూపుపొందారు. పూర్ణులైన గురువుని ఎలా అన్వేషిస్తే ఆశ్రయించాలో చెప్పిన గ్రంథం అదొక్కటే. రెండవ దత్తావతారమైన శ్రీ నరసింహస్వామి సరస్వతి స్వామి అంతరహితులు అయ్యాక వారి దివ్యలీలలు ఎన్నో నామధారకులు వారు ఆయన సంస్కారం కోసం తపిస్తూ గానుగాపురం చేరారు. అతడు అక్కడ సిద్ధుడు అనే యోగి రూపంలో శ్రీ నరసింహ సరస్వతి స్వప్న దర్శనమిచ్చాడు. నామధారకుడు నిద్రలేవగానే ఆ సిద్ధియోగి ఏ ప్రత్యక్ష దర్శనం ఇచ్చి అతనిని శ్రీ గురుచరిత్ర చెప్పాడు. ఇలా బాబాగారు గురువుని ఆశ్రయిస్తే ఎన్ని ఎంత మంచి జరుగుతుందో బాబాగారు చెప్పారండి. మనకు ప్రత్యక్ష దైవమైన గురువు మన బాబా. మనం ఎంచుకున్న గురువు మన sai. మన సాయిని గురువుగా ఎంచుకున్న వారు వారికి ఆయన గురువుగానే కాకుండా సాక్షాత్ తండ్రిగా కూడా మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. మనం ఎన్ని తప్పులు చేసినా మన తండ్రి ఎప్పుడూ క్షమించి మనల్ని సద్మార్గంలో సన్మార్గంలో నడిపిస్తూ ఉంటారు. మన కోరికల్ని తీరుస్తూ ఉంటారు మన బాబాగారు. అంతేకాకుండా మనం ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా మన బాబా మనల్ని రక్షించటానికి తప్పకుండా వస్తారండి. ఇది ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా అక్షరాల నిజం. ఎక్కడ బాబా అనే పిలుపు ఉంటుందో అక్కడ sai సాక్షాత్ ఏదో ఒక రూపంలో ప్రత్యక్షమయ్యి అనుగ్రహిస్తారని చాలామంది భక్తులకు నిరూపణ కూడా జరిగింది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. మరో మంచి బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.